బాల్యం నుంచి కురుక్షేత్రం వరకు శ్రీకృష్ణుడి జీవితంలో తెలుసుకోవాల్సిన అతి ముఖ్యమైన ఘట్టాలివి. మన జీవితాల్లో ఎంతోమందికి శ్రీకృష్ణుడు ఆదర్శమనే చెప్పాలి. ఆయన బాల్యం, యవ్వనం, ధర్మస్థాపన ప్రతి దశలోనూ ఎన్నో అద్భుతాలు ఉన్నాయి. భగవద్గీత జ్ఞానాన్ని బోధించి కురుక్షేత్రంలో ధర్మాన్ని నిలిపిన కృష్ణుడు మనం తెలుసుకోవలసిన కొన్ని ఆసక్తికరమైన ఘట్టాలను తన జీవితంలో దాచి ఉంచారు. ఆ వివరాలను ఈ పర్వదినాన తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హిందూ పురాణాల్లో శ్రీకృష్ణుడు అత్యంత ప్రభావవంతమైన దైవం. ఆయన జీవితం భక్తి, ప్రేమ, జ్ఞానంతో నిండి ఉంది. ఆయన బాల్యం నుంచి ఎన్నో అద్భుతాలు, ఘట్టాలు చోటు చేసుకున్నాయి. ఆయన జీవితంలో మనం తెలుసుకోవలసిన ఎన్నో అపురూప ఘట్టాలు ఉన్నాయి. విశ్వరూప సందర్శనం, గోవర్ధనగిరి పూజ. చిన్నతనంలో కృష్ణుడు మట్టి తిన్నప్పుడు యశోదమ్మ నోరు తెరవమని అడగగా ఆయన నోటిలో సమస్త విశ్వాన్ని చూపించారు. అలాగే ఆయన కంసుడు పంపిన రాక్షసులను ఒంటరిగా ఎదుర్కొని ఓడించారు. ఆ తరువాత బృందావన ప్రజలు ఇంద్రుడిని పూజించడం మాని గోవర్ధన పర్వతాన్ని పూజించేలా కృష్ణుడు ఒప్పించి మెప్పించాడు. దీనికి కోపగించిన ఇంద్రుడు కుండపోత వర్షం కురిపించగా కృష్ణుడు గోవర్ధన పర్వతాన్ని తన చిటికెన వేలుపై ఎత్తి అందరినీ రక్షించాడు. కంసుడి వధ, గురుకులవాసం. పెద్దయ్యాక కృష్ణుడు తన సోదరుడు బలరాముడితో కలిసి కంసుడి మల్లయోధులను ఓడించి కంసుణ్ణి అంతం చేశాడు. తన తల్లిదండ్రులను చెరసాల నుండి విడిపించాడు. కృష్ణుడు తన తల్లి దేవకీ కోరికను నెరవేర్చడానికి ఒక అందమైన విగ్రహాన్ని తయారు చేయించాడు. ఆ తరువాత సాందీపని మహర్షి ఆశ్రమంలో శిష్యుడిగా ఉన్నప్పుడు ఆయన సుదాముడు, అదే కుచేలుడితో మంచి స్నేహాన్ని ఏర్పరచుకున్నాడు. ఆయనకు జీవిత సత్యాన్ని, ధర్మాన్ని బోధించాడు. ఈ సందర్భంగా ఆయన తన విశ్వరూపాన్ని కూడా చూపించాడు. ఆధ్యాత్మికంగా కృష్ణుడి జీవితం దైవత్వం, అద్భుతాలు నిండి ఉన్నప్పటికీ భౌతికంగా ఆయన బాల్యం నుంచి చివరి వరకు ఎన్నో కష్టాలు, సవాళ్లను ఎదుర్కొన్నారు. పుట్టగానే తల్లిదండ్రులకు దూరంగా ఉండాల్సి రావటం, ఆయన కంసుడి నుంచి ప్రాణహాని ఎదుర్కోవటం, కంసుడు ఆయనను చంపడానికి ఎన్నో ప్రయత్నాలు చేయటం, కృష్ణుడు బాల్యంలోనే ఎంతోమంది రాక్షసులను సంహరించటం, ఇవన్నీ ఒక సాధారణ పిల్లవాడికి ఎదురయ్యే సవాళ్లు కావు. ఈ కష్టాలన్నీ ఆయన్ని మరింత బలమైన వ్యక్తిగా మార్చాయి. కృష్ణుడు యువకుడిగా మారిన తర్వాత కూడా ఆయన కష్టాలు ముగియలేదు. ఆయన తన బంధువులైన పాండవులు, కౌరవులతో పడ్డ బాధలను చూశారు. ధర్మాన్ని నిలబెట్టడానికి ఒక యుద్ధం అవసరమని ఆయనకు తెలుసు. ఆయన ఆ యుద్ధంలో ఒక వీరుడి పాత్రను కాకుండా ఒక సారథి పాత్రను ఎంచుకొని అర్జునుడికి భగవద్గీతను బోధించాడు.
ఆయన జీవితమంతా ధర్మాన్ని నిలబెట్టడం, తన ప్రజలను రక్షించడం, స్నేహితులకు సహాయం చేయడంపైనే ఉంది. తన చివరి రోజుల్లో కూడా తన యాదవ వంశం నాశనం కావడం చూశారు. కృష్ణుడి జీవితం కష్టాలు, సవాళ్లు ఎదుర్కొన్నప్పటికీ వాటిని ఎలా అధిగమించాలో చూపించింది. అందుకే కృష్ణుడు ఎంతోమందికి ఆదర్శం. కృష్ణాష్టమి సందర్భంగా పిల్లలకు కృష్ణుడి వేషాలు వేయటమే కాదు, ఆ కృష్ణుడి తత్వాన్ని కూడా బోధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది మీ cloud9 telugu. మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడటంలో మీరందరూ భాగస్వాములు కావాలని పిలుపునిస్తోంది మీ మా cloud9 telugu.